తెలంగాణ ఆర్టీసీ నుంచి శ్రామిక్ మరియు డ్రైవర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ అయింది. అయితే దీనికి ఎలాంటి పరీక్ష లేదు, రిటర్న్ ఎగ్జామ్ లేదు. కేవలం మెరిట్ ఆధారంగా ఉన్న సర్టిఫికెట్లలో ఉన్నటువంటి మార్కుల ఆధారంగానే ఈ సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. డ్రైవర్ ఉద్యోగాలకు ఏ ఏ పారామీటర్స్ తీసుకొని ఏ విధమైనటువంటి టెస్ట్ నిర్వహించి ఎన్ని మార్కులు కేటాయించి ఉద్యోగం ఇస్తారు అని, అండ్ ఈ శ్రామిక ఉద్యోగాలకు సంబంధించి ఏ ఏ పారామీటర్స్లో నుండి ఎన్ని మార్కులు తీసుకొని ఉద్యోగం ఇస్తారు అనేది చాలా డౌట్ ఉన్నది. ఈ వీడియోలో డ్రైవర్ ఉద్యోగాలకు సంబంధించి మూడు పారామీటర్స్ తీసుకుంటారు. SSC, మీ Driving License and me driving test. SSC నుంచి పదిహేను మార్కులు, Driving License నుంచి ఇరవై ఐదు మార్కులు, Driving Test నుంచి అరవై మార్కులు, ఇలా వంద మార్కులు తీసుకొని ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ చేపడతారనే విషయాన్ని కూడా క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఇక అసలు విషయానికి వద్దాం. నేను ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టెప్ బై స్టెప్. మనకు నోటిఫికేషన్ వచ్చేసి సెవెంటీన్త్ రోజు వచ్చిందండి. సెవెంటీన్త్ సెప్టెంబర్ రోజు నోటిఫికేషన్ వచ్చింది రెండు వేల ఇరవై ఐదులో. సో ఈ డేట్ అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే డేట్ నాటికి మనకు ఉండే అటువంటి క్వాలిఫికేషన్స్, మనకు ఉండే అటువంటి Driving License ఇవన్నీ డేట్ నాటికే ఉంటాయి. ఇక మనకు మూడు విషయాలలో మార్కులు అనేది కేటాయిస్తారు. ఈ మూడు విషయాలలో ఇచ్చేటువంటి మార్కులు ఏ విధంగా ఉంటాయంటే, ఒకటి SSC మెమో అయితే, రెండవది Driving License డిఎల్, ఇంకొకటి ఏంటంటే Driving Test డిటి అనుకుందాం మనం. Driving Test SSC అంటే SSC లేదా ఈక్వలెంట్ SSC నుండి పదిహేను మార్కులు అనేవి యాడ్ అవుతాయి. మీకు వచ్చినటువంటి మార్కులను బట్టి ఈ మార్కులు ఉంటాయి. అందరికీ పదిహేను మార్కులు రావు. ఆరు వందలకు ఆరు వందల మార్కులు అయితే పదిహేను మార్కులు వస్తాయి. ఇట్లా మనకు పదిహేను మార్కులు యాడ్ అవుతాయి. తర్వాత Driving License, ఈ Driving License అనేది ఎన్ని సంవత్సరాల క్రితం తీసుకున్నారు అనే దానిపైన ఇరవై ఐదు మార్కులు యాడ్ అవుతాయి. సో ఇవి రెండు కలిపితే నలభై మార్కులు అండ్ డ్రైవింగ్ టెస్ట్కు అరవై మార్కులు, ఇలా మొత్తం వంద మార్కులకు మెరిట్ లిస్ట్ అనేది ఉంటుంది. సో SSC నుంచి పదిహేను మార్కులు, Driving License కోసం ఇరవై ఐదు మార్కులు అండ్ డ్రైవింగ్ టెస్ట్కు అరవై మార్కులు, మొత్తం వంద మార్కులకు మెరిట్ లిస్ట్ అనేది తయారు చేస్తారు. ఇక్కడ అరవై మార్కులలో ముప్పై మార్కులు అనేది తప్పనిసరిగా రావాలి. Driving Test నిర్వహించినప్పుడు ముప్పై మార్కులు తప్పనిసరిగా రావాలి. ఇవన్నీ కూడా నేను చెప్తున్నాయి కాదు, నోటిఫికేషన్లోనే మనకు క్లియర్గా మెన్షన్ చేసిండు. ఒకసారి నోటిఫికేషన్ చూద్దాం. ఇది Weightage ఆఫ్ మార్క్స్ యొక్క విధానం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది, మనం చూడొచ్చు. మ్యాక్సిమం Weightage ఆఫ్ మార్క్స్ ఇక్కడ మనకు ఈజీగా కనిపిస్తూ ఉన్నది. సో పదిహేను మార్కులు SSC కి సంబంధించినటువంటి దాంట్లో నుంచి ఇరవై ఐదు మార్కులు ఈ Driving License ఏదైతే ఉందో ఆ డ్రైవింగ్ లైసెన్స్కు సంబంధించి ఈ ఇరవై ఐదు మార్కులు ఎట్లిస్తాడు అనేది కూడా మళ్ళీ ఇక్కడ ఇచ్చిండు, ఏ బిసిడిఈ అని చెప్పేసి. అంటే నలభై ఎనిమిది నెలల కంటే ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళ కింద నుంచి చూద్దాం. నలభై ఎనిమిది నెలల కంటే ఎక్కువగా ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళ కోసమేమో ఇరవై ఐదు మార్కులు ఇస్తారట Driving License. ఇక నలభై రెండు నుంచి నలభై ఎనిమిది వరకు ఉండేటువంటి వాళ్ళకి ఇరవై మార్కులు వస్తాయి. అంటే ముప్పై ఆరు నుంచి నలభై రెండు నెలల ఎక్స్పీరియన్స్ ఉంటేనేమో పదిహేను మార్కులు వస్తాయి. ముప్పై నెలల నుంచి ముప్పై ఆరు నెలల ఎక్స్పీరియన్స్ ఉంటే పది మార్కులు వస్తాయి. ఇరవై నాలుగు నుంచి ముప్పై నెలల ఎక్స్పీరియన్స్ ఉంటే ఐదు మార్కులు వస్తాయి. సో మీ Driving License ఎక్స్పీరియన్స్ను బట్టి ఈ మార్కులు అనేవి యాడ్ అవుతాయి. ఈ మార్కులు ప్లస్ మీ SSC లో వచ్చినటువంటి పదిహేను మార్కులు, టోటల్గా నలభై మార్కులు అనేవి ఇక్కడ మీకు యాడ్ అవ్వడం జరుగుతుంది.
కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంది కదా? ఎస్, చాలామంది కన్ఫ్యూజ్ ఉంటుంది. నేను క్లియర్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడొచ్చు మీరు. అంటే మనకు SSC నుంచి పదిహేను మార్కులు ఎట్లా వస్తాయి అనేది ఫస్ట్ చూద్దాం. SSC లో ఫర్ ఎగ్జాంపుల్ మనకు టోటల్ ఆరు వందల మార్కులు ఉంటాయండి. ఈ ఆరు వందల మార్కులలో మీకు ఎన్ని వచ్చినాయి అనేది చూడాలి. నాకు ఐదు వందల నలభై మార్కులు వచ్చినాయి. అంటే ఆరు వందలకు ఐదు వందల నలభై మార్కులు వచ్చినాయి అని అంటే ఫస్ట్ దీన్ని ఏం చేయాలి, పర్సంటేజ్ లాగా కన్వర్ట్ చేసుకోవాలి. ఎంత పర్సెంట్ వచ్చింది? నైంటీ పర్సెంట్ వచ్చిందనమాట. సో నైంటీ పర్సెంట్ నాకు మార్కులు వచ్చినాయి. ఈ నైంటీ పర్సెంట్ నుండి నీకు ఇప్పుడు ఇందులో పదిహేను మార్కులకు ఎన్ని మార్కులు వస్తాయి అని అంటే దీన్ని నైంటీని into zero point one five తోటి గుణించాలి. సో వచ్చేటువంటి మార్కులు నీకు యాడ్ అవుతాయి అన్నమాట. అంటే నాకు ఇక్కడ ఎన్ని యాడ్ అవుతాయి అని అంటే పదమూడు పాయింట్ ఐదు మార్కులు యాడ్ అవుతాయి. అంటే మొత్తం నాకు హండ్రెడ్ పర్సెంట్ రాలేదు, తొంభై శాతం మాత్రమే వచ్చినాయి కాబట్టి పదమూడు పాయింట్ ఐదు. అంటే ఆరు వందలకు ఆరు వందలు వచ్చిన వాళ్ళకు మాత్రమే పదిహేను మార్కులు యాడ్ అవుతాయి, నాకు పదమూడు పాయింట్ ఐదు మార్కులు యాడ్ అవుతాయి. సో ఇట్లా అన్నమాట. అంటే మీకు ఎన్ని మార్కులు వచ్చినాయో చూసుకోండి ఆరు వందలకు. కొంతమందికి జీపీఏ ఉంటుంది, జీపీఏ ఉన్నటువంటి వాళ్ళకు పర్సంటేజ్ కూడా ఉంటుంది. అక్కడ పర్సంటేజ్ మీకు కనిపిస్తుంది, ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలనేది మెమో వెనకనే ఉంటుంది, చూడవచ్చు. సో మీ యొక్క percentage into zero point one five, మీకు వచ్చినటువంటి percentage into zero point one five తోటి క్యాలిక్యులేట్ చేస్తే వచ్చేటువంటి మార్కులు మీకు మీ ఈ సెలెక్షన్ ప్రాసెస్లో కలుపుతారు. సో ఇదొక్కటి SSC లో ఇప్పుడు నాకు పదమూడు పాయింట్ ఐదు మార్కులు వచ్చినాయి. ఇక Driving License విషయానికి వస్తే డ్రైవింగ్ లైసెన్స్కి వచ్చేటువంటి ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఏ విధంగా వస్తాయి, ఎవరికి ఎన్ని వస్తాయో చూద్దాం. Driving License యొక్క ఎక్స్పీరియన్స్ను బట్టి మాత్రమే ఈ ఇరవై ఐదు మార్కులు అనేవి యాడ్ అవుతాయి. ఈ ఇరవై ఐదు మార్కులలో ఎవరికి ఎన్ని వస్తాయి అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చిండు. మనకు నోటిఫికేషన్లో ఇచ్చిన దాని ప్రకారము Driving License తీసుకున్నటువంటి డేట్ను బట్టి ఉంటుంది. అంటే ఏమన్నాడు అని అంటే నలభై ఎనిమిది నెలల కంటే ఎక్కువగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్లకు ఇరవై ఐదు మార్కులు ఇస్తామని అన్నాడు. అంటే నలభై ఎనిమిది నెలలు అని అంటే నాలుగు సంవత్సరాల కంటే ఎక్కువ, నలభై ఎనిమిది ప్లస్ ఉండాలి. అంటే ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల పదిహేడు కంటే ముందు ఉన్నటువంటి వాళ్ళు. ఈ డేట్ ఎట్లా ఎందుకు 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 చెప్తున్నానంటే మనకు నోటిఫికేషన్ తేదీ నాటి నుంచి చూసుకుంటారు. పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి నోటిఫికేషన్ కంటే ముందు నాలుగు సంవత్సరాలు పూర్తయినటువంటి వాళ్లకు ఇరవై ఐదు మార్కులు వస్తాయి. ఏది Driving License తీసుకొని. ఇక పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నుండి పదహారు మూడు రెండు వేల ఇరవై రెండు మధ్యలో మీరు Driving License తీసుకొని ఉంటే నలభై రెండు నుంచి నలభై ఎనిమిది నెలల ఎక్స్పీరియన్స్ మీకు ఉంటుంది కాబట్టి మీకు ఇరవై మార్కులు యాడ్ అవుతాయి. ఇక పదిహేడు మూడు రెండు వేల ఇరవై రెండో తేదీ నుంచి పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు తేదీ మధ్యలో మీ Driving License ఉంటే మీ Driving License పైన డేట్స్ ఉంటాయి, ఆ డేట్ చూసుకుంటే అయిపోయి ఏ డేట్ మధ్యలో ఉన్నదని. సో ఈ డేట్ మధ్యలో కనుక ఉంటే మీకు ముప్పై ఆరు నుంచి నలభై రెండు మధ్యలో నెలల మధ్యలో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా పదిహేను మార్కులు కేటాయిస్తారు. ఇక పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు నుంచి పదహారు మూడు రెండు వేల ఇరవై మూడు మధ్య మీ Driving License ఉంటే మీకు పది మార్కులు అనేటివి యాడ్ అవుతాయి. ఇక పదిహేడు మూడు రెండు వేల ఇరవై మూడు నుంచి పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు మధ్యలో మీ Driving License ఉంటే ఐదు మార్కులు యాడ్ అవుతాయి. ఇక ఇంత దీని తర్వాత రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తర్వాత తీసుకున్నటువంటి వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్కు మార్కులు యాడ్ కావు, జీరో మార్కులు యాడ్ అవుతాయి. ఇక్కడ ఎక్స్పీరియన్స్ను బట్టి మనకు మార్కులు యాడ్ అవుతున్నాయి అనే విషయాన్ని గమనించాలి. సో నాకు నాది Driving License రెండు వేల ఇరవై ఒకటి కంటే ముందే ఉన్నదనుకోండి, నాకు ఇక్కడ ఇరవై ఐదు మార్కులు వస్తాయి. ఇంతకుముందు SSC లో పదమూడు పాయింట్ ఐదు మార్కులు వచ్చినాయి. ఇరవై ఐదు ఇరవై ఐదు మార్కులు పదమూడున్నర మార్కులు యాడ్ చేస్తాడు. యాడ్ చేసి తర్వాత మనకు Driving Test అరవై మార్కులకు నిర్వహిస్తారు. సో ఈ అరవై మార్కులకు Driving Test నిర్వహించేటువంటిదంతా కూడా ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి క్లియర్గా చూద్దాం. సో మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, నోటిఫికేషన్లోనే పేజీ నెంబర్ ట్వంటీ టూలో ఇచ్చిండు. మొత్తం నలభై ఐదు పేజీలు ఉంటే ఇరవై రెండో పేజీలో చివరికి ఉన్నది. సో ఈ అరవై మార్కులు ఏ విధంగా కేటాయిస్తాడు అనేది ఇక్కడ మనకు Driving Test ఈ డీటెయిల్స్ అన్నీ కూడా రాసిండు. సో ఇదంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇక్కడ. సో మనకు అరవై మార్కులలో కేవలం ముప్పై మార్కులు అనేటివి క్వాలిఫైయింగ్ మార్కులు. ఈ ముప్పై కంటే తక్కువ అయితే మీరు క్వాలిఫై కారని అర్థం. క్వాలిఫైయింగ్ మార్కులు మాత్రమే ఇవి, అంతేగాని ముప్పై మార్కులు రావాలని కాదు, గుర్తుపెట్టుకోండి. సెవెన్ పారామీటర్స్ని మనకి ఇక్కడ టెస్ట్ చేస్తాడు. ఈ సెవెన్ పారామీటర్లో మొదటిది చూడండి, starting a vehicle from rest on the level up gradient and down gradient అంటుండు. అంటే అప్ గ్రేడియంట్ డౌన్ గ్రేడియంట్, పైకి ఎక్కేటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మనం వెహికల్ను స్టార్ట్ చేసి ఎట్లా మూవ్ చేస్తాం, కిందికి దిగేటువంటి అందరూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు వెహికల్ని ఎట్లా స్టార్ట్ చేసి మనం దించుతాం అనే దానిపైన టెస్ట్ పెడతాడట. దానికి ఆరు మార్కులు ఉంటాయి. మినిమం మూడు మార్కులు రావాలి, సగం మార్కులు ఖచ్చితంగా రావాలి. ఇక gear changing, up gear changing down. Gear changing అంటే ఇక దీన్ని ఈ పదం చెప్పగానే మీకు అర్థమవుతుంది. అప్పు ఒకటి నుంచి రెండుకు, రెండు నుంచి మూడుకు, మూడు నుంచి నాలుగుకు, నాలుగు నుంచి ఐదుకు మీరు గేర్ ఎట్లా చేంజ్ చేస్తారు, ఐదు నుంచి ఆరుకి ఎట్లా చేంజ్ అయింది అనే విధానాన్ని బట్టి మనకు ఎనిమిది మార్కులు కేటాయించారు. మినిమం నాలుగు మార్కులు ఖచ్చితంగా రావాలి మనకు. ఇందులో మనకు ఎనిమిది వస్తాయా, ఏడు వస్తాయా, ఆరు వస్తాయా, అది మన స్కిల్ను బట్టి ఉంటుంది. ఇక గేర్ చేంజింగ్ డౌన్ అంటే ఐదో గేర్ నుంచి నాలుగో గేరుకు, నాలుగో గేరు నుంచి మూడో గేరుకు, లేదంటే ఐదో గేరు నుంచి డైరెక్ట్ రెండో గేరుకు రావాలన్నప్పుడు ఎట్లా, ఐదో గేరు నుంచి ఫస్ట్ గేరుకు రావాలంటే ఎట్లా, ఇలాంటి టెస్టులు అనేది నిర్వహించి మనకు ఎనిమిది మార్కులు కేటాయించిండు. నాలుగు మార్కులు మినిమంగా రావాలి. ఇది మూడో టెస్ట్, మూడో పారామీటరు. ఇక ఈ నాలుగో దాంట్లో పదహారు మార్కులు ఉన్నాయి. అన్నిటికంటే ఎక్కువ మార్కులు ఉన్నది ఇక్కడే. ఇక్కడ చాలా విషయాలు అయితే చూస్తారు. రోడ్ సెన్స్ అంటే రోడ్డు ఏ విధంగా ఉంది, రోడ్డుకు సంబంధించి మనం ఎలా వెళ్ళాలి, ఏ రోడ్డు, రోడ్డు నియమ నిబంధనలు, ఇట్లాంటివి, ట్రాఫిక్ నియమ నిబంధనలు కాదు, రోడ్డు, ఆ రోడ్డును బట్టి మనం ఎట్లా వెళ్ళాలి అనే వాటి వాటికి సంబంధించి. అండ్ జనరల్ డ్రైవింగ్, అండ్ కంట్రోల్ ఆఫ్ వెహికల్, అసలు వెహికల్ని ఎట్లా కంట్రోల్ చేస్తారు, ఈ జనరల్ డ్రైవింగ్ అంటే డ్రైవింగ్ జనరల్గా ఎలా చేస్తున్నాడు తను, అండ్ వెహికల్ని ఎట్లా కంట్రోల్ చేస్తున్నాడు, ఆ కంట్రోల్ కూడా ఆల్ ట్రాఫిక్ కండిషన్స్లలో, అన్ని ట్రాఫిక్ కండిషన్లలో తను ఏ విధంగా కంట్రోల్ చేస్తున్నాడు, ఎక్కడ బ్రేక్లు వేస్తున్నాడు, ఎక్కడ డౌన్ చేస్తున్నాడు, ఎక్కడ ఏం చేస్తున్నాడు అనే విషయాలన్నింటినీ చూసి ఇక్కడ మార్కులు వేస్తారు అన్నట్టు. ముఖ్యంగా స్టీరింగ్ కంట్రోల్, తను స్టీరింగ్ని ఎట్లా కంట్రోల్ చేస్తున్నాడు అనే విషయం పైన కూడా మనకు మార్కులు ఉంటాయి. సో యాంటిసిపేషన్ అండ్ జడ్జిమెంట్ అంటే ఈ వివరాలన్నీ కూడా ఒకటికి రెండు సార్లు మీరు చూసుకొని ఈ విధంగా డ్రైవింగ్ టెస్ట్కి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎట్లుంటుంది అని చెప్పేసి మంచి ఎక్స్పర్ట్ను తీసుకొస్తా. నాకు కూడా దీనిపైన పూర్తి అవగాహన లేదు, అంటే ఇందులో ఏమేమి జడ్జి చేస్తారు అని మనకి ఇచ్చినటువంటి దాన్ని బట్టి మాత్రమే నేను మీకు చెప్తున్నా. విషయాన్ని విషయంగానే చెప్తా, తెలిస్తే తెలుస్తుంది అని చెప్తా, తెలుసు అని చెప్తా, తెలియకపోతే నాకు తెలియదు అని చెప్తా. నాకు అవగాహన ఉన్నది కానీ పూర్తి అవగాహన లేదు. కాబట్టి నేను ఇక్కడ కొన్ని విషయాలపైన క్లియర్గా ఇప్పుడు యాంటిసిపేషన్ అండ్ జడ్జిమెంట్ అంటే ఇది ఎట్లా చేస్తారు అనేది నాకు కూడా తెలియదు. సో నేను కనుక్కొని మళ్ళీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మంచి ఎక్స్పర్ట్ని తోలుకత్తా, తోలుకొచ్చి ఆయనతో ఇంటర్వ్యూ లాంటిది ప్లాన్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. దానికి ఇవన్నీ కలిపి పదహారు మార్కులు, కనీసం ఎనిమిది మార్కులు అనేవి రావాలి. ఇక యూస్ ఆఫ్ బ్రేక్స్, బ్రేక్లను ఎట్లా యూజ్ చేస్తున్నాడు అనే విషయం పైన ఆరు మార్కులు కేటాయించారు. అందులో మినిమం మూడు మార్కులు రావాలి. ఇక stopping, parking, reversing of vehicle, మూడు విషయాలు చూడండి. ఎట్లా స్టాప్ చేసిండు, పార్కింగ్లో ఎట్లా పార్క్ చేసిండు, రివర్స్లో ఏ విధంగా వచ్చిండు, రివర్స్ గేర్ వేసుకొని రివర్స్ ఏ విధంగా వచ్చిండు, ఈ మూడు విషయాలపైన ఎనిమిది మార్కులు, నాలుగు మార్కులు తప్పనిసరిగా రావాలి. ఇక రోడ్డు పోలీస్ సిగ్నల్స్ కానీ ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ వాటికి సంబంధించినటువంటి నాలెడ్జ్, ఇది ఎనిమిది మార్కులు. ఇవి బుక్స్ చదివితే అండ్ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చూస్తే మనకు అర్థమైపోతుంది. సో ఇవి ఆన్లైన్లో కూడా ప్రిపేర్ కావచ్చు ఎనిమిది మార్కులకు సంబంధించి. ప్రిపరేషన్ మీన్స్ మనకు తెలియాలి, అడుగుతాడు ఏ సిగ్నల్ ఏది, ఇక్కడ జీబ్రా క్రాసింగ్ ఎక్కడ ఉన్నది, ట్రాఫిక్ వచ్చేటువంటి గ్రీన్ లైట్ వచ్చినప్పుడు ఏం చేయాలి, రెడ్ లైట్ వచ్చినప్పుడు ఏం చేయాలి, ఇట్లాంటివి కొన్ని లై వాటికి సంబంధించి కానీ, లేదంటే అక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉండి మనకు సైన్స్ చూపిస్తాడు ఇట్లా చేతులు పెట్టి, తను ఏ విధంగా చూపిస్తున్నాడు, దానికి అర్థమైంది అనే విషయాలపైన కూడా మనకు టెస్ట్ చేయొచ్చు. సో ఇట్లాంటివి కూడా మనల్ని టెస్ట్ చేసి మనకు మార్కులు కేటాయించవచ్చు. కాబట్టి సో అరవై మార్కులు ఈ డ్రైవింగ్కి సంబంధించి ఇలా అరవై మార్కులు అనేవి ఉంటాయి. సో మొత్తం నలభై మార్కులేమో మనకు సంబంధించినటువంటి ఈ SSC అండ్ మన Driving License కి సంబంధిస్తే అరవై మార్కులు అనేటివి మన చేతిలో ఉంటాయి. డ్రైవింగ్ చేయడం ద్వారా డ్రైవింగ్ చేయడం ద్వారా మనం అరవై మార్కులు సంపాదించుకోవచ్చు. సో ఇప్పుడే మీరు ఒక్కటికి రెండు సార్లు ప్రిపేర్ కండి. మీకు ఎంత డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా, మీరు ఎట్లున్నా, ఏ స్థాయిలో ఉన్నా మంచి వెహికల్ తీసుకొని అప్ డౌను ఏంటి అసలు ఎక్కడ అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు డ్రైవింగ్ రాదని కాదు, అది ఏ రాదని కాదు, ఏది కాదు, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నా పక్కన ఆఫీసర్ కూర్చుండి అడిగినప్పుడు నేను ఏం చెప్పాలి, ఎట్లుంటుంది అనే విషయాన్ని ఒక ఫ్రెండ్ను పక్కన కూర్చుండే పెట్టుకొని వానికి ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా, అరే గది కాదురా, గీదిరా, గిట్లరా అని డ్రైవింగ్ నేర్పించినట్టుగా చెప్తే మనం కొంత ఇంప్రూవ్ అవుతాం, మన స్కిల్ కూడా కొద్దిగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇలాంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు ఈ మూడింటిని ఆధారంగా చేసుకుని మనకు ఈ వంద మార్కులలో మీకెన్ని మార్కులు వచ్చినాయి అనే విషయాన్ని బట్టి మనకు సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ ఈ పదమూడు పాయింట్ ఐదు SSC కి సంబంధించి నాకు అండ్ ఈ Driving License కి సంబంధించి ఇన్ని మార్కులు వచ్చినాయి కదా, ఇవి మాత్రమే మన చేతులు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఈ అరవై మార్కులకు పరీక్ష జరుగుతుంది, టెస్ట్ టెస్ట్ పరీక్ష మీన్స్ Driving Test. సో ఇది జరిగేలోపు మీ దగ్గర ఎన్ని మార్కులు ఉన్నాయో చూసుకోండి. S S C and driving licence ఎక్స్పీరియన్స్ని బట్టి ఎన్ని మార్కులు ఉన్నాయో చూసుకోండి. సో వీలైతే కామెంట్లో పెట్టండి మీకు ఎన్ని మార్కులు ఉన్నాయి అనేది. సో ఇది క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. పదిహేను మార్కులు SSC నుంచి, ఇరవై ఐదు మార్కులు Driving License యొక్క ఎక్స్పీరియన్స్ నుంచి, అరవై మార్కులు మీ యొక్క Driving Test నుంచి, ఇలా వంద మార్కులకు డ్రైవింగ్ మెరిట్ లిస్ట్ అనేది తయారు చేస్తారు. అందులో టాప్లో ఉన్నటువంటి వెయ్యి మందికి రిజర్వేషన్ల వారీగా ఉద్యోగాలు ఇస్తారు. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm T V YouTube channel. Thank you thank you everyone.